మా khammamలో కొలువైన వెంకటేశ్వర స్వామి కోవెల్లో, స్థానిక కమాన్ బజార్ లో వెంకటేశ్వర స్వామి కోవెల్లో మా రామనామ స్తూపానికి ఈ రోజు అరవై సంవత్సరాలు నిండిన సందర్భంగా వార్షికోత్సవాన్ని ఘనంగా చేయాలని సంకల్పించాము. భక్త బృందంతో, వికాస తరంగిణి సభ్యులతోటి ఘనంగా చేస్తున్నాము. ఇది అరవై సంవత్సరాలకి చేయటం అనేది మేము ఇప్పుడే మొదటిసారిగా చూస్తున్నాము. ఎక్కడ మాకు తెలీదు రామనామ స్తంభానికి అరవై సంవత్సరాల వార్షికోత్సవం అనే విషయం మాకు ఇంతవరకు తెలీదు. ఈ ఇక్కడే జరుగుతుంది, మేము ఇప్పుడే చూస్తున్నాము. మా కోదండ రాముడు ఈ ఈసారే బయటికి తిరువీధి ఉత్సవంగా వచ్చాడు. మొదటిసారి మేము చూస్తున్నాం మా రాముడిని తిరువీధి ఉత్సవాన్ని. మాకు ఎన్నో ఏళ్లగా గతంలో ఎన్నడూ తిరువీధి ఉత్సవం ఎన్నడూ చేయలేదండి.
గతంలో ఎన్నడూ లేదమ్మా.
ఒక శ్రీరామనవమికి రాముడి కళ్యాణం జరుగుతుంది. రాముడి కళ్యాణం జరగటం కూడా మళ్ళీ విడిగా జరగటం అనేది ఇదే ఫస్ట్ టైం మేము చూడటం. మాకు నలభై సంవత్సరాల అనుబంధం ఉంది ఈ కోవెలతోటి. ప్రతిరోజు సుప్రభాత సేవ దగ్గర నుంచి, మేము గోష్ఠి దగ్గర నుంచి, కళ్యాణం దగ్గర నుంచి, సాయంత్రం పూట కార్యక్రమాల దగ్గర నుంచి అన్నిటికీ హాజరవుతాము. ప్రతిరోజు మా వికాస్ తరంగిణి గోష్ఠి వాళ్ళందరూ ఇక్కడ జరిగే కార్యక్రమాలు ధనుర్మాసంలో కూడా చాలా విశేషంగా జరుగుతాయి. ఐదింటికి కోవెల సేవ, ఐదింటికి సేవాకాలం ఉంటుంది, ఐదున్నరకి సేవాకాలము, తర్వాత ఏడున్నరకి ఎనిమిదింటికి పల్లకీ సేవ ఉంటుంది. తర్వాత విశేష రోజులలో విశేష కార్యక్రమాలు జరుగుతుంటాయి.